అందరికి నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే gandikota vaishnavi హత్య కేసు ఈ రోజుతో మిస్టరీ వీడింది. దాదాపుగా వారం రోజుల నుండి కడప పోలీసులు నిరంతరంగా శ్రమించి మొత్తం మీద అయితే కేసును ఛేదించారు. విషయం ఏంటంటే తనను చంపింది లవరో ఇంకెవరో బ్యాచిలర్స్ గ్యాంగ్ కాదు, సొంత అన్న అండ్ పెదనాన్న కొడుకు. వారు కూడా ఏ విధంగా చంపారంటే ఘోరమైన పిడిగుద్దులు గుద్ది వివస్త్ర తయారు చేసి, అంటే పాపం అమ్మాయి పైన, ఆ మైనర్ బాలిక పైన ఎలాంటి బట్ట లేకుండా చేసి చంపి, గుద్దులు గుద్ది చంపి ఇరవై అడుగుల పైనుంచి ఎత్తేసారు. అంటే ఎంత కర్కశంగా చంపారు అంటే అంత కర్కశంగా చంపారు. అయితే విషయం ఏంది, ఎలా జరిగింది, one by step by step మాట్లాడుకుంటే, యాక్చువల్గా ఫస్ట్ మనం ఏమనుకున్నాం, వన్ వీక్ బ్యాక్ లోకేష్ అనేటోడు గండికోట దగ్గర తీసుకెళ్ళాడు. ఎవరైతే లవర్ ఉన్నాడో వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, vaishnavi అండ్ లోకేష్. వచ్చేటప్పుడు కేవలం గంట గంటన్నర వ్యవధిలా వీడు ఒక్కడే వచ్చాడు. మనందరం ఏమనుకున్నాం, తెలుగు ప్రజలందరం అమాయకురాల్ని పొట్టన పెట్టుకున్నాడు, ఈ కొడుకే చంపాడు అనుకున్నాం. కానీ పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తే తను అంతా కూడా కాదు, అమాయకుడు అని తెలిసింది. నెక్స్ట్ సురేంద్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళ కజిన్ బ్రదర్, ఆయన పైన అనుమానం వచ్చింది, ఆయనని ఇంట్రాగేషన్ చేశారు. నెక్స్ట్ ఆయన కూడా ఎలిమినేట్ చేశారు. ఇక వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు చంపిన బ్రహ్మయ్య కానీ వాళ్ళ కజిన్ కొండయ్య కానీ, ఆ నా కొడుకులు ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేశారు పోలీసుల ముందర. బట్ట లేకుండా చంపుతామా, అలా చేస్తామా, ఒకవేళ పరువు అయితే మేము చంపుతాం కానీ ఈ విధంగా చేస్తామనే వరకే ప్రతి ఒక్కరికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఏ అన్నా కూడా ఏ చెల్లెను బట్టలు లేకుండా చూడాలనుకోడు. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కుటుంబీకులు కాదు. రెండు వందల కార్లల్లో ఆ టెంపుల్కి వచ్చారు కాబట్టి ఎవరైనా టూరిస్టులు ఏమో, లేకుంటే అక్కడ దావత్ చేసుకునే బ్యాచిలర్స్ ఏమో, లేకుంటే లోకేష్ తరఫున ఇంకెవరో అని అనుకున్నారే తప్ప వాళ్ళ కుటుంబీకులు అయితే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ విధంగా బట్ట లేకుండా చేస్తారా అనేది పోలీసులకు సందేహం వచ్చింది. కానీ వారం రోజుల నుంచి వీళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, దొరకట్లేదు. రెండు వందల సీ రెండు వందల వెహికల్స్ను చెక్ చేస్తున్నారు టోల్ గేట్స్ దగ్గర. అయితే టెక్నికల్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్స్ మొత్తం ట్రాప్ చేసి పనిలో పడ్డారు. అందులో భాగంగా ఎగ్జాక్ట్లీ vaishnavi చనిపోయే టైంలో వీళ్ళ కజిన్ బ్రదర్, అంటే వీళ్ళ పెదనాన్న కొడుకు ఎవరైతే ఉన్నారో కొండయ్య, ఆ సిగ్నల్ నెట్వర్క్ అక్కడ దొరికింది. అప్పుడు డౌట్ వచ్చింది పోలీసులు అందరికీ. ఆయన పట్టుకొచ్చారు, ఎందుకు ఈ విధంగా చేసిర్రు, మీరే చేసిర్రా అని అడిగితే వాడు పూసగుచ్చినట్టు క్లియర్గా చెప్పిండు, నేను వాళ్ళ సొంత అన్న బ్రహ్మయ్య ఇద్దరం కలిసి చంపాము, యాక్చువల్గా గిది గిది అని చెప్పారు. ఎందుకు చంపారని అడిగితే, లోకేష్ మా కులమోడు కాదు, వాడికి జాబు లేదు, వద్దని పలుమార్లు మా vaishnaviకి చెప్పినాం, తను వినలేదు, మా మాట లెక్కనే చేయలేదు, నేను వాడితోటే ఉంటానది. సో మేము ఆ అక్కాస్ తట్టుకోలేకపోయాం. కానీ vaishnavi ఒక్కదాన్ని కాదు మేము చంపాలనుకుంది, ఈ లోకేష్ గారిని కూడా చంపాలనుకున్నాం, కొడుకు లాస్ట్ మినిట్లో తప్పించుకున్నాడు అని వాడు పోలీసులకు చెప్పినట్టు క్లియర్గా మనకు అర్థమవుతుంది. మరి కాసేపట్లో పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి స్టెప్ బై స్టెప్ కూడా మనకు చెప్తారు. బట్ ఎగ్జాక్ట్లీ జరిగింది అయితే ఇదే, ఇంతకు మించి ఏముండకపోవచ్చు. అంటే పరువు హత్య, కుల హత్య ఇంకెన్ని సంవత్సరాలు? మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇంకా మీ చెల్లె కంటే కూడా నీ కులమే ఎక్కువనా? మీ చెల్లె కంటే కూడా నీ పరువే ఎక్కువనా? అసలు మీ చెల్లె ఒకని మనసు ఇచ్చి ప్రేమిస్తే వాడికి ఇస్తే జీవితాంతం బాగుంటుంది కదా. లేదు వాడు లోఫర్ గాడు, జాబు లేదంటే తనకు ఒక మెచ్యూరిటీ వయసు వచ్చే వరకు ఏదో ఒక మోటివేషన్ చేసి కనీసం తన మైండ్ అయినా డైవర్ట్ చేయొచ్చు కదా. లేదు అసలు నా పరువే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు అమ్మాయిని ఇంటికి రాకుండా చేసినా కూడా నీ ఊళ్ళో నువ్వు ప్రెస్టేజ్గా తిరగాలంటే తన సందలో తను హ్యాపీగా బ్రతుకుతుండే కదా. అంటే చంపేంత పరువు, చంపేంత కులం ఏం చేస్తుంది? అసలు కులం ముందు పుట్టిందా, మనిషి ముందు పుట్టిండా? ఎందుకు ఇంత కర్కశంగా తయారవుతున్నారు? అసలు ఈ విపరీతమైన కులపిచ్చితో ఎందుకు ఇట్లా కొట్లాడుకుంటున్నారు? అసలు విపరీతమైన కులపిచ్చితో ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? వరుస హత్యలు జరుగుతున్నాయి, కుల హత్యలు, వరుస పరువు హత్యలు జరుగుతున్నాయి. ఎందుకు? ఏం ప్రెస్టేజ్ వస్తుంది? మీ చెల్లెకు అంబానీ సంబంధం తీసుకొస్తావా, లేకుంటే ఆదాని సంబంధం తీసుకొస్తావా? లేదు వీడు అంత లోఫర్ గాడైతే ఇంకేమైనా చెప్పేది ఉంటే, కౌన్సిలింగ్ ఇప్పించేది ఉంటే పోలీసుల వాళ్ళతో, ఎలాగూ మైనర్ కాబట్టి ఇవన్నీ పక్కకు పెట్టి నువ్వు చంపుతా అంటే ఇది కరెక్టారా బ్రదర్? మీ చెల్లె చచ్చిపోయా, నువ్వు జైలుకు పోతివి, ఆ లోకేష్ గానికి ఏమైంది? హ్యాపీగా తిరుగుతుండు. సో దయచేసి పేరెంట్స్ మీ పిల్లల మనసులో ఏముందో కనుక్కోండి. మీకు నచ్చని వాడితో వాళ్ళు పెళ్ళికి రెడీ అయితే నచ్చజెప్పే ప్రయత్నం చెప్పండి, మోటివేషన్ చేయండి. అదేవిధంగా పిల్లలు మీరు కూడా ఇలాంటి పేరెంట్స్ ఇలాంటి కర్కశంగా ఉన్నప్పుడు ప్రేమలకు కొంచెం దూరంగా ఉండండి, లేదా వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. మొత్తం మీద అయితే ఒక అమ్మాయి చనిపోయిందంటే బాధపడాలి, కానీ సొంత అన్నలే కాల యములై ఈ విధంగా వివస్త్రగా చేసి చంపారంటే ఇంతకన్నా కర్కశం, ఇంతకన్నా నికృష్టం ఇంకా మనం చూడమేము. అంటే కలియుగం అంతమవుతుందేమో అని అనిపిస్తుంది. చాలా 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 బాధాకరం. దయచేసి కడప పోలీసులకు మా రిక్వెస్ట్ ఏంటంటే, అంటే అఫ్కోర్స్ మేము ఎంత రిక్వెస్ట్ చేసినా చట్టాలు వీక్ ఉంటాయి, మన భారత న్యాయ వ్యవస్థ చాలా వీక్ కాబట్టి ఆ కొడుకులను కూర్చోబెట్టి మేపుతారేమో మాకు తెలియదు. కానీ మా కోరిక ఏంటంటే ఆ ఇద్దరు కొడుకులను బహిరంగంగా ఎన్కౌంటర్ చేయండి సార్.